వేగం. కాంతి వేగంతో ప్రయాణం చేసే వాహనం ఇప్పటికి కనిపెట్టబడలేదు. ఎందుకంటే అది ఎంత వేగం అంటే కాంతి ఒక్క సెకన్కి భూమి చుట్టూ 3 సార్లు తిరిగి వచ్చేద్దంట దాని ప్లేస్. దేవుడు లైట్ స్పీడ్తో ప్రయాణం చేయగల శక్తి ఉంది. దేవుడికి ఇంకా ఎక్కువ శక్తి ఉందని నేను చెప్పాను బైబిల్లో అయితే. దేవుడు మన మనసుకున్న వేగంతో ప్రయాణం చేస్తాడు. నా లెక్క కరెక్ట్ అయితే లైట్ కన్నా స్పీడ్ దేవుడు. దేవుడు బైబిల్లో రాయబడి దేవుడు ఎవరో? దేవుడే లైట్. I am the light అని చెప్పాడు. I am the truth అన్నాడు. I am the way అన్నాడు ఇంగ్లీష్లో. దేవుడే కదా వెలుగు. అర్థమైంది మీకు? అందుకే యేసుప్రభు ఇక్కడ ఉంటాడు, టక్కని చూస్తారు అక్కడ ఉండేవాడు. ఎలాగా? కాంతి వేగం సక్ ఇక్కడ నుండి సక్కన అమెరికాలో ఉంటాడా? అమెరికా ఎన్ని దగ్గట్టుగా అయితే ఎన్ని వేల కిలోమీటర్లు అంతేనా? 8 నిమిషాలు సెకండ్లు వెళ్ళిపోతారు అమెరికా. ఆయన కాంతి వేగం కదా. అంతకు మించిన వేగం దేవుడిది. మనసు వేగం అని నేను చెప్తున్నాను. అన్నిటికన్నా వేగం ఏదో చెప్పినా మనసు.